టీమిండియా సొంతగడ్డపై టెస్టు మ్యాచ్ ఆడనుంది. రెండు టెస్టు మ్యాచ్ల్లో భాగంగా బంగ్లాతో తలపడనుంది టీమిండియా. మొదటి టెస్టు మ్యాచ్ సెప్టెంబర్ పంతొమ్మిదిన చెన్నైలో జరగనున్నది. అయితే పిచ్ ఎక్కువ స్పిన్కు అనుకూలిస్తుంది కాబట్టి బీసీసీఐ బంగ్లాతో ఆడే స్క్వాడ్ను రిలీజ్ చేసింది. పిచ్ కండిషన్ బట్టి ప్రాబబుల్ లెవెన్లో మార్పులు జరిగే అవకాశం ఉంది. బంగ్లాదేశ్ టీమ్ను తక్కువ అంచనా వేయలేం. వారు పాకిస్థాన్ వెళ్లి పాక్పై రెండు సున్నాతో క్లీన్స్వీప్ చేసి సిరీస్ను కైవసం చేసుకున్నారు. బంగ్లా టీమ్లో ఎక్కువ స్పిన్నర్లు ఉన్నారు. మొదటి టెస్టు మ్యాచ్ రసవత్తరంగా మారనుంది. మొదటి టెస్టు మ్యాచ్లో టీమిండియా ప్లేయింగ్ లెవెన్ విషయానికొస్తే యంగ్ క్రికెటర్ అయిన యశస్వి జైస్వాల్ ఓపెనర్గా ఐపీఎల్, టీ ట్వంటీ, ఓడీఐ, టెస్టుల్లో అదరగొడుతున్నాడు. గత టెస్టు సిరీస్లో ఇంగ్లాండ్లో అతడు అద్భుతంగా మ్యాచ్ ఆడాడు. ఇంగ్లాండ్పై అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. అతడు రోహిత్తో ఓపెనర్గా బరిలోకి దిగే అవకాశం ఉంది. ఓపెనర్గా రోహిత్, యశస్వి జైస్వాల్ రానున్నారు. దులీప్ ట్రోఫీలో విఫలమైన గిల్ను ఆడించే అవకాశం లేదు. డౌన్లో కోహ్లీ, సెకండ్ డౌన్లో కేఎల్ రాహుల్ వచ్చే అవకాశం ఉంది. వికెట్ కీపర్లో సందిగ్ధం నెలకొంది. గత ఇంగ్లాండ్ సిరీస్లో ధ్రువ్ జురెల్ అద్భుతంగా ఆడాడు. గత పదకొండు నెలలుగా క్రికెట్కు దూరమై ఎంట్రీ ఇచ్చిన పంత్ను తీసుకునే అవకాశం ఉంది. అందరి కళ్లు సర్ఫరాజ్ ఖాన్ మీదనే ఉంది. గత సిరీస్లో అతడు ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడాడు. కానీ టెస్టు సిరీస్లో భాగంగా బంగ్లాతో నలుగురు స్పిన్నర్లు తీసుకుంటే సర్ఫరాజ్ ఖాన్ను ఆడించే అవకాశం లేదు. ముగ్గురు స్పిన్నర్తో వస్తే ఖచ్చితంగా అతన్ని ఆడిస్తారు. ఆల్రౌండర్ల విషయానికి వస్తే రవీంద్ర జడేజా, రవిచంద్ర, బౌలర్లుగా కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా ఆడనున్నారు. టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఇదే. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.